హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు మంచి కర్రీ చూపిస్తున్నానండి. చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత కమ్మగా ఉంటుందండి కర్రీ. ఇదేంటంటే రొయ్యల కూర అండి. రొయ్యలు టమాటా వేసి కర్రీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేను రొయ్యల కూర కోసం అనేసి ఒక కప్పు వరకు రొయ్యలు తీసుకున్నానండి. ఎండిన రొయ్యలు ఇవి. అయితే ఈ రొయ్యల్లో బాగా చెత్తగా ఉంటాయి, అందుకనేసి అంటే కొంచెం పాడైనవి అట్లా ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ ఫస్ట్ తీసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో రొయ్యలు వేసేసుకొని వేయించుకోవాలి. లైట్గా వేయించాలి, స్లిమ్లో పెట్టి వేయించేసుకోవాలి ఇవి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ పైన ఉంటాయి కదండి రొయ్యలకి పైన కింది భాగంలో ఉండేటువంటి వీటిని తీసేసుకోవాలి. అయితే ఇలా వేయించడం వల్ల చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నట్టు. ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఎందుకంటే ఇందులో చెత్త అది రాళ్ళు ఉంటాయండి, అందుకనేసి ఇవి తీసేసుకోవాలి. మొత్తం ఇలాగే తీసి పెట్టేసేసుకోవాలి. రొయ్యలన్నింటినీ ఇలా నీట్గా తీసి పెట్టేసేసుకోవాలండి. ఇంత వచ్చిందండి వేస్టేజ్ అంతా, ఇదంతా పారేసుకోవాలి. ఇప్పుడు వీటిని నీట్గా వాటర్లో వేసి కడిగేసేసుకోవాలి. 2-3 సార్లు నీళ్ళల్లో కడిగేసుకోవాలండి. ఎందుకంటే రొయ్యలకు కలర్ కూడా పెడుతున్నారు కదా, అందుకనేసి అదంతా వెళ్ళిపోవాలి అని అంటే వీటిని నీట్గా కడిగేసేసుకోవాలి. ఇలా నీట్గా కడిగేసేసుకొని పెట్టేసేసుకోవాలి రొయ్యల్ని. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర వేయాలి, అలాగే ఆవాలు వేసుకోవాలి, అలాగే ఉల్లిపాయ ముక్కలండి. ఈ ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. పసుపు వేస్తున్నాను. ఇందులోనే కడిగేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి రొయ్యల్ని. ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
అయితే రొయ్యలు ఫ్రై అయినాయి కదండి, ఇప్పుడే ఇందులో కారం ఉప్పు వేసేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. అలాగే సాల్ట్ అండి, హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇలా ఉప్పు కారం వేయడం వల్ల రొయ్యలకి మంచిగా పట్టుకుంటుందండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రొయ్యల్ని కొంచెం పక్కకు జరిపేసేసుకోవాలండి. జరిపేసేసుకొని ఇందులో టమాటాలు వేసేసుకోవాలి. మీకు నచ్చినన్ని టమాటాలు వేసుకోండి. ఇప్పుడు ఈ రొయ్యల్ని ఈ టమాటాల పైకి ఇలా తీసుకొచ్చేసేయాలి. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టమాటాలు అనేటివి మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే అండి, రొయ్యలు టమాటా కూర రెడీ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంతే అండి, రొయ్యల కూర చాలా అంటే చాలా బాగుందండి, కమ్మగా ఉంది. నేను చెప్పిన మెథడ్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా channel Telugu cooking tips channel అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.